గాజాలో కాల్పుల విరమణ ఒప్పందానికి ఇదే చివరి అవకాశమని యుఎస్ స్టేట్ సెక్రటరీ ఆంటోనీ బ్లింకెన్ సోమవారం వ్యాఖ్యానించారు. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం కోసం ఆంటోనీ బ్లింకెన్ ఆదివారం ఇజ్రాయెల్ చేరుకున్న సంగతి తెలిసిందే. గాజా కాల్పుల విరమణ ఒప్పందాన్ని ముగించాల్సిన సమయం ఆసన్నమైందని, హమాస్ చేతిలో ఉన్న బందీలను ఇజ్రాయిల్కు అప్పగించాలని అన్నారు. దీంతో ఇది గాజాలో 10 నెలల వినాశకరమైన యుద్ధం నుండి పాలస్తీనియన్లకు ఉపశమనం కలిగించే సమయమని అన్నారు. ఇది నిర్ణయాత్మక క్షణం. బందీలను ఇంటికి చేర్చడానికి, కాల్పుల విరమణకు, శాంతి భద్రతలను కల్పించడానికి, ప్రతి ఒక్కరినీ మెరుగైన దిశలో ఉంచేందుకు ఇదే ఉత్తమమైనది, చివరిది కావచ్చు అని ఇజ్రాయెల్ అధ్యక్షుడు ఐజాక్ హెర్జోగ్తో చర్చల అనంతరం బ్లింకెన్ పేర్కొన్నారు. ఈ ప్రక్రియను నిర్వీర్యం చేసే ఎలాంటి చర్యలు ఎవరూ తీసుకోకుండా చూసుకోవాల్సిన సమయం కూడా ఇదే అని అన్నారు. ఎటువంటి తీవ్రతరం రెచ్చగొట్టే చర్యలు లేవని, ఈ ఒప్పందాన్ని అమలు చేయకుండా అడ్డుకునే చర్యలు లేవని నిర్ధారించుకోవడానికి మేము కృషి చేస్తున్నాము. లేదా ఆ విషయంలో సంఘర్షణను పెంచుతుంది, ఇతర ప్రదేశాలను వ్యాపించకుండా, తీవ్రతరం కాకుండా చూడాలి అని అన్నారు. యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి ఒప్పందం కోసం బ్లింకెన్ మధ్యప్రాచ్యంలో పర్యటించడం ఇది 9వసారి. కాల్పుల విరమణ ఒప్పందంపై చర్చలు జరిపేందుకు మధ్యవర్తిత్వం దేశాలు ఈ వారంలో కైరోలో సమావేశం కానున్నారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు, రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్తో చర్చల అనంతరం బ్లింకెన్ మంగళవారం ఈజిప్టు వెళ్లనున్నారు. అయితే తాజా ప్రతిపాదనపై హమాస్ తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది.